ఆహ్వానిస్తున్నాం. శ్రీ పైడి రాకేష్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం సార్. రాజమణి మషాద్ బేగం గారు.
సప్త తాళితో బజావ్. అంటే మాజీ శాసనసభ్యుడు జీవన్ రెడ్డి గారు, తప్పేం లేదు. అక్కడ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు. అంటే మీకు ఎందుకు, మీకు అవగాహన గురించి తెలుస్తుంది. ఒక్కొక్కరు మిమ్మల్ని అందరినీ మోసం చేస్తున్నారు. ఈ తెలివి మీకు వస్తేనే సమాజం బాగుపడుతుంది. మేముంటేనే కళ్యాణ లక్ష్మి వస్తుంది, మేముంటేనే పెన్షన్లు వస్తాయి, మేముంటేనే ఇంకా వస్తుంది. గంగన కూసరే ఇవన్నీ వస్తాయి. మీకు అర్థమైంది వచ్చు. వాడున్నా వీడున్నా రేపు ఇంకొకడున్నా ఇవి మాత్రం ఆపరు పేదోళ్ళు ఇవన్నీ. కాబట్టి దయచేసి రాజకీయ నాయకులు మాట్లాడిన కొద్దిగా అవగాహన కూడా పెంచుకోండి. ఎవరిచ్చినా అది మీ డబ్బే. ఈ సమాజంలో పేద ప్రజలను తాకట్టు పెట్టి తెచ్చిన డబ్బు. ఈరోజు మీరు తినే వంద రూపాయల నూనె రేపు వెయ్యి రూపాయలు అవుతుంది మీ మన్మడి తినే వరకల్లా. అది కూడా గమనించుకోండి. ఏదైనా సక్రమంగా గవర్నమెంట్ నిధులు వచ్చినప్పుడు వాడు ఎమ్మెల్యేనో కౌన్సిలరో వాడు చెప్పిన మాటలను కాదు, అది మీది. అది దాంట్లో కల్తీ లేకుండా చూడండి, కరెక్ట్ కట్టేటట్టు చూడండి, సిమెంట్ ఇసుక కరెక్ట్ ఉండేట్టు చూడండి. రెండోది, ఇది ఒక మంచి స్కీము పేదవాడికి.
లేనివాడికి ఆడపిల్ల పెళ్ళంటేనే ఒక బరువు, ఒక ఆటం బాంబు అని భావించే వాళ్లకు ఇది ఒక మంచి, అంటే పెద్ద ఆయన ఎవరు పెట్టినా మాజీ ముఖ్యమంత్రి గారు, అది మనందరికీ ఈరోజు అతని కృతజ్ఞత చెప్పుకోవాల్సిన సమయం ఈ స్కీమ్ విషయంలో. ఎవరంటే ఇరవై ఏళ్ళు పనిచేసినా పెళ్ళి అవుతుందంటే పదివేలు ఇయ్యడు. ఇరవై ఏళ్ళు మరి మీరు ఆడ ఇంట్లో పని చేసినా కానీ ఒక యాభై వేలు అయ్యా నా నా బిడ్డకు తులం బంగారం పెట్టాలి, మంగళసూత్రం చేయాలంటే ఇరవై ఏళ్ళు పని చేయించుకున్నా కూడా ఇయ్యడు. ఇరవై ఏళ్ళు కైకిలు పోయిన వాళ్ళు, ఇరవై ఏళ్ళు దుకాణంలో పనిచేసిన వాళ్ళు, ఒక నా బిడ్డకు పెళ్ళి అదేమంటారు మంగళసూత్రం, ఒక తులం బంగారం. కానీ గవర్నమెంట్ ఒక మంచి ఆలోచనతోని పేద కుటుంబాలలో ఎంతో కొంత ఈ లక్ష రూపాయలు కావచ్చు, ఈ లక్ష రూపాయలే లేని వాడికి కోటి రూపాయల బలం है। ये कोई मुसलमान हिंदू के लिए नहीं है स्कीम, ये क्रिश्चियन के लिए नहीं है, ये गरीबों के लिए जो शादी मुबारक, जो कल्याण लक्ष्मी जो भी है, ये जो मजहब का नाम पे नहीं दे रहे। कोई जिसका दिमाग में जो जहर है तो निकाल दो। सियासत करना है तो कंपाउंड के बाहर, और इलेक्शन के टाइम पे तुम जो बोल रहे हैं तुम बोलो, हम जो बोल रहे हैं हम बोल देते। पब्लिक जिसका सोच में आया, जिसको वोट डालना है उसको वोट डाल देते। एमएलए साहब को टाइम नहीं, एमएलए साहब को टाइम नहीं, जिसके आंखें नहीं है, जिसको पाँव पैर नहीं है, उसके लिए भी सोच रहे हैं हम लोग। उसके लिए जा रहे हैं, साइकिल के लिए जा रहे हैं, किसानों के लिए जा रहे हैं, गांव वाले के लिए जा रहे हैं, गली वाले के लिए जा रहे हैं। ऐसा बदनाम करे तो ऊपर वाला बदनाम करना। जो डरता हूं एक के लिए, ऊपर वाले के लिए डरता हूं मैं। इसका बात याद रख लो, आर्मूर में कोई भी राकेश रेड्डी है आता है साथ में, उसके लिए लड़ेंगे, साथ में लड़ेंगे। पेंशन नहीं है गरीबों के लिए, जो अमीर है उसके लिए चार चार माला है उसको पेंशन रहता, जो झोपड़ी में रहता उसको पेंशन नहीं रहता। ये सब బండి వెనక బండి వంద బండ్లు పెడుతున్నాను. ఎక్కడ హైదరాబాద్ పోదాం, ఎవరు ఇయ్యరో చూద్దాం. బాన్స్ మన పదివేలు ఇల్లు కడితే ఆరు గుక్కిలు ఎందుకు కట్టరు? ఎందుకు రాజకీయాలు? ఎందుకు ఎమ్మెల్యేలు, ఎందుకు సర్పంచులు, ఎందుకు కౌన్సిలర్లు, ఎందుకు పూలదండలు? పక్కోడు తెచ్చుకొని పేదలకు పంచుకుంటే ఇక్కడ రాజకీయాలు చేసుకునే కూర్చున్నారు ఆర్మూర్లో. కాబట్టి ఇక్కడ నుంచి చెప్తున్నా, దయచేసి అమ్మ మీ అందరికీ చెప్తున్నా, చేతులు ఎత్తి మొక్కుతున్నాను, మీరందరూ ఒకటిగా ఇల్లెట్టరావు నేను చూస్తా. ప్రతి పేదోడికి ఇల్లు తెప్పించే బాధ్యత, జిస్కా పాస్ కర్నే సబ్కు ఘర్ దిలానే కా జిమ్మదారి మేరా.